ఉండవల్లి టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్ర 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా నాయకులు కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అమరా సుబ్బారావు, కొల్లి శేషు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మరి mangalagiri శాసనసభ్యులు గౌరవనీయులు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు యువగళం పాదయాత్ర మొదలుపెట్టి ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజున కేక్ కట్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం గాడి తప్పింది, యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా 97 నియోజకవర్గాలు, 11 ఉమ్మడి జిల్లాలు, 3132 కిలోమీటర్లు, 226 రోజుల పాటు సాగిన యువగళం పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకొని యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా అన్ని విధాలుగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ తెలుసుకొని ఎలక్షన్లకు ముందు ఏదైతే మేనిఫెస్టోలు మరి యువగళం పాదయాత్రలో ప్రజలు నారా లోకేష్ గారిని కలిసి ఈ రాష్ట్ర ప్రజలు పడుతున్న ఇబ్బందులన్నిటినీ చూసి సూపర్ 6 అనే పథకం పెట్టడం కూడా జరిగింది. అందుకు తగ్గట్టుగానే మరి కూటమి ప్రభుత్వం కూడా చెప్పిన విధంగా వచ్చిన వెంటనే వృద్ధులకి 4,000 రూపాయలు పెన్షన్ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కూడా గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే దుర్మార్గంగా అన్నా క్యాంటీన్లు మూసేశారు. మరి వచ్చిన వెంటనే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నా క్యాంటీన్లు కూడా మళ్ళీ పునర్నిర్మించుకోవటం, వాటిని రన్ చేసుకోవటం చాలా సంతోషం. అదేవిధంగా ఒక పక్కన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటా కూడా మరి నారా లోకేష్ గారు mangalagiri నియోజకవర్గానికి దశ దిశ మార్చే విధంగా అనేక రకాలుగా ప్రజా దర్బార్తో ప్రజల సమస్యలు తెలుసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలను కూడా తీర్చడంలో నారా లోకేష్ గారు ముందుంటున్నారు. ఆయన యువగళం పాదయాత్ర చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ అదేవిధంగా యువత కూడా మరి ముందుకు వచ్చి ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, సేవ కోసం ముందుకు వస్తారని, అటువంటి నాయకుడి కింద పనిచేయటం మా పూర్వజన సుకృతంగా భావిస్తున్నామని వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
mangalagiri ఎమ్మెల్యే గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు సరిగ్గా 2 సంవత్సరాల క్రితం 2023 జనవరి 27 తారీఖున ఈ రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతూ ఉండగా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మేమున్నాము అండగా, మీ సమస్యలను మేము చూసి తెలుసుకొని మరి మన ప్రభుత్వం వచ్చినాక ఏం చేయాలో అది చేస్తామని చెప్పేసి మరి కుప్పం నియోజకవర్గంలో స్టార్ట్ చేయటం జరిగింది. ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని నారా లోకేష్ గారి పాదయాత్రని అడుగడుగునా అడ్డుకొని ఆయన మాట్లాడే మైకులు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్. అదేవిధంగా ఆయన నుంచున్నటువంటి వాహనాలను కూడా తీసేస్తే స్టూల్ మీద నుంచొని చెప్పినటువంటి పరిస్థితుల్ని మనం చూసాం. ఇవన్నిటిని గుర్తు చేసుకొని ఈ రాక్షస పాలన అంతమొందించడానికి ఈ పాదయాత్ర లోకేష్ గారు పెట్టినటువంటి యువగళ పాదయాత్ర జరిగింది, దిగ్విజయంగా ప్రజల ఆశీర్వాదకరంగా జరిగిందని గుర్తు చేసుకోవడానికి మరి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు మరి నారా లోకేష్ గారి నియోజకవర్గం mangalagiri నియోజకవర్గం తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలో ఈ యొక్క యువగళం పాదయాత్ర పూర్తి చేసి 2 సంవత్సరాలు మొదలుపెట్టి 2 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ఉండవల్లి గ్రామ కమిటీ తరఫున అందరి తరఫున కూటమి తరఫున మరొక్కసారి లోకేష్ గారికి, పార్టీకి, ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.